భూమారెడ్డి నాయకత్వం, భూమారెడ్డి నాయకత్వం, భూపతిరెడ్డి నాయకత్వం, భూపతిరెడ్డి నాయకత్వం, మార్కెట్ చైర్మన్ నాయకత్వం, మార్కెట్ చైర్మన్ నాయకత్వం.
ఈరోజు మోపాల మండలం తానాకుర్దులో మరి వ్యవసాయానికి సంబంధించినటువంటి ఈ వాగు మీద చెక్ డ్యామ్ కొరకు మూడు కోట్ల యాభై ఏడు లక్షల రూపాయలతో చెక్ డ్యామ్ను నిర్మించుకోవడానికి, కొత్త చెక్ డ్యామ్ నిర్మించుకోవడానికి ఇక్కడ మనము అంటే పూజ ఫౌండేషన్ చేసుకోవడం జరిగింది. దాంతోపాటు తానాకుర్దులో సీసీ రోడ్స్ ఒక ఐదు లక్షల రూపాయలు, తర్వాత మన మన అమ్మ ఆదర్శ పాఠశాలల కింద ఏడు లక్షల నలభై ఏడు సెవెన్ పాయింట్ ఫోర్ ల్యాక్స్ కూడా ఈ గ్రామానికి రావడం జరిగింది. అయితే ఈ సందర్భంగా గ్రామానికి నేను రావడము, మరి గ్రామస్తులు నాకు పెద్ద ఎత్తున స్వాగతం పలికి మరి వాళ్ళు ఆహ్వానించిన తీరు, మరి గ్రామ కమిటీ పెద్దలకు, గ్రామంలో ఉన్నటువంటి రైతులు అందరికి కూడా, అదేవిధంగా ఈ గ్రామ పెద్దలైనటువంటి సూర్యారెడ్డి గారు, సాయి గారు, మరి సాయిబాబా, లింగం, మన కిషన్, వీళ్ళందరూ కూడా, మరి నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులు అందరూ పేరు పేరున చాలామంది ఉన్నారు కాబట్టి అందరు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈ మధ్యన మనకు ఎలక్షన్స్ రావడం వల్ల, ఈ ఎన్నికల కోడ్ ఇదంతా ఉండడం వల్ల కొంచెం ఫౌండేషన్ వేయడం ఆలస్యమైంది. ఆల్రెడీ కాంట్రాక్టర్లకు ఈ సీజన్లో ఈ చెక్ డ్యామ్ కంప్లీట్ చేయాలని చెప్పడం జరిగింది. సో ఈ చెక్ డ్యామ్ ఎట్లా కంప్లీట్ అవుతుంది. తర్వాత ఇంకా గ్రామంలో ఇంకా పాత చెక్ డ్యామ్ కూడా అది తెగిపోయింది. దాన్ని కూడా మెయింటెనెన్స్ కొరకు ఓ అండ్ ఎం కింద మరి రిపేర్ చేయించి మనకు గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది కాబట్టి మళ్ళీ ఇంకా పశువులకు కానీ దేనికైనా పనికొస్తుందని చెప్పి దాన్ని కూడా రిపేర్ చేపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో దాంతోపాటు ఇక గ్రామంలో ఏ సమస్య ఉన్నా ఇప్పుడు రాబోయే కాలంలో మీకు ఇందిరమ్మ ఇండ్లు కానీ, తర్వాత ఇంకా గ్రామంలో కొన్ని సీసీ రోడ్స్ కూడా చెప్పారు ఇప్పుడు వీళ్ళు. సో ఆ సీసీ రోడ్స్ కూడా తప్పకుండా మీకు గ్రామంలో రోడ్డు లేని గల్లీ లేకుండా ఖచ్చితంగా సీసీ రోడ్స్ అన్నీ కూడా డ్రైనేజ్ అన్ని నిర్మించిస్తాం. ఇక్కడ గ్రామానికి సంబంధించిన పంట పొలాలకు సంబంధించినటువంటి కాలువ కూడా అది అబ్స్ట్రక్షన్ అయింది, పంట పొలాలకు పోతుందని చెప్పారు. దాన్ని కూడా క్లీన్ చేసి మరి వాగులో చేసేదానికి మనం కావాల్సిన కావాల్సినంత కూడా చేద్దాం. ఇంకా ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లలో ఇక్కడ ఈ కెనాల్ కట్టకుంటే ఎవరైతే ఇప్పుడు మనకు ఆల్రెడీ ఇండ్లు కట్టుకున్నారు, కొంతమందికి ఏమో గ్రామ పంచాయతీ నంబరింగ్ ఇచ్చారు, కొంతమందికి ఇలా అందరికి ఎలక్ట్రిసిటీ ఉంది కదా, కరెంట్ ఉంది కదా. సో దాన్ని రెగ్యులరైజ్ చేపిద్దాం. రెగ్యులరైజ్ చేపించి ఆ జాగాలన్నా లేకుంటే ఇంకా వేరే జాగాలన్నా వంద ఇరవై గజాలు ఇచ్చి వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇండ్లు కట్టించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. దీంట్లో ఏ ఆలోచన అవసరం లేదు. ఈ తానాకుర్దు గ్రామం అంటే ఇక అది వ్యవసాయానికి పెట్టింది పేరు. ఇక్కడ ఎప్పుడు వచ్చినా చాలా ప్రశాంతంగా ఒక అంటే ఫ్రెండ్లీ వాతావరణం, ఒక ప్రేమపూర్వక వాతావరణం ఉంటుంది. సో ఇక్కడ గ్రామం అంతా కూడా ఒక తాటి మీద ఉండి గ్రామాన్ని మంచిగా అభివృద్ధి చేసుకుంటున్నటువంటి ఈ సందర్భంలో మీ అందరు కూడా ఈ చెక్ డ్యామ్ మీ గ్రామానికి వచ్చినందుకు, మరి ఇంకా ఇంకా అభివృద్ధి కార్యక్రమంలో మీ గ్రామానికి వచ్చినందుకు మీ గ్రామ పెద్దలకు మరి అందరు కూడా ఊరు పేరు పేరున అందరు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, తప్పకుండా ఏదైనా ఉండని మీ ఆశీర్వాదంతో నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నా కాబట్టి మీరు ఏదైనా అర్ధరాత్రి అయినా కానీ మీరు మా దగ్గర రావచ్చు. మీ గ్రామంలో ఒక బిడ్డగా, ఒక మీ తమ్ముడుగా మీకు అన్ని విధాలుగా నేను అందుబాటులో ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ,
చెక్ డ్యామ్ ఇప్పుడు బ్యాక్ వాటర్ ఆడదాకా వస్తుంది. చెక్ డ్యామ్ పొలాలు పోవాలంటే నా ఐదు వందల ఎకరాలు ఉన్నాయి. కట్ట కిందికి వెళ్ళే పోరాదు, కెనాల్ వస్తే మీదికి వెళ్ళే పోరాదు. ఏంటంటే
అదే ఏదో కాజ్వే అన్నాం కదా మనము,
చేస్తాం సార్. యాక్చువల్గా మనం ఇక్కడ
బీటీ రోడ్
ఈ రోడ్డు కూడా తప్పకుండా ఇప్పుడు ఈ మార్చి తర్వాత ఈ కొత్త బడ్జెట్ వచ్చిన తర్వాత తప్పకుండా మీ రోడ్డు కూడా ఖచ్చితంగా అంతా కూడా రెనోవేట్ చేపిస్తాం, బీటీ చేపిస్తాం. పంచాయత్ బిల్డింగ్
కొత్త అన్నది.
దానికి మళ్ళా ఈ రాగు దాటడానికి కావాల్సిన ర్యాంప్ ఇదంతా దానికి ఎట్ ఎ టైం పెట్టేసేయండి మొత్తం అది. సో
సార్, మెయిన్ కెనాల్ మీద బ్రిడ్జ్ చేస్తే సరిపోతుంది సార్. మేము ఎన్నో ఏళ్ళ నుంచి అడుగుతున్నాం
వర్షాకాలం అయితే ఓవల పోము, ఐదు వందల ఎకరాలు ఇక్కడ అందరం ఉన్నాం. కంపల్సరీ దయచేసి
ఇవన్నిటికి.
అదే మెయిన్ శివారంతా వాగు అవతల ఉంటుంది.
సాయి కుమార్, మెయిన్ కెనాల్ మీద బ్రిడ్జ్ చేస్తే అన్నిటికీ పరిష్కారం అవుతుంది.
అక్కడ ఆరేపల్లి దాకా ఉంటుంది, బంజారా ఆరేపల్లి దాకా ఉంటుంది.
ఇరవై ఐదు సంవత్సరాల కోరిక అన్న
అది
ఇరవై సంవత్సరాల నుంచి
మీ ద్వారా
మెయిన్ రీజన్
అడుగుతున్నాం.
నెరవేర్చాలని కోరుతున్నాను.
అదే అందరూ కదా.
ఎందుకంటే మనకు ఈడ కూడా.